సంగారెడ్డి పట్టణ కేంద్రం ప్రగతి నగర్లోని ఇష్ట జూనియర్ కాలేజ్ డైరెక్టర్ వినోద్ కుమార్ ఆధ్వర్యంలో కార్గిల్ విజయ్ దివస్ పురస్కరించుకుని కార్గిల్ వీరులకు ఘన నివాళులు అర్పించిన అనంతరం మాజీ సైనికులను శాలువాతో సత్కరించి మెమోంటోలు అందజేశారు. ఈ సందర్భంగా మాజీ సైనికులు మాట్లాడుతూ తమ విధి నిర్వహణలో ఎదుర్కొన్న వారి కష్టాలను, అనుభవాలను విద్యార్థిని విద్యార్థులతో పంచుకున్నారు. ఈ కార్యక్రమంలో ప్రిన్సిపల్ డాక్టర్ రవికిరణ్ రెడ్డి, వైస్ ప్రిన్సిపాల్ షేక్ ఇబ్రహీం, కళాశాల సిబ్బంది మరియు విద్యార్థి విద్యార్థినులు పాల్గొన్నారు.
రకమైనటువంటి కార్యక్రమాన్ని ఏర్పాటు చేసి మరి మా అందరికీ చూస్తున్నందుకు ప్రత్యేకంగా యువతకు ఏంటి అంటే ఆర్మీలో వెళ్ళడం వల్ల చాలా గౌరవం.